హాయ్ అండి అందరికీ. మీ అందరికీ తెలుసు కదా, రీసెంట్గా దెందులూరు MLA చింతమనేని ప్రభాకర్ మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి మీద తీవ్ర స్థాయిలో బూతులతో విరుచుకుపడటం జరిగింది. ఆ వీడియోలు అనేవి పెద్ద ఎత్తున సోషల్ మీడియా వ్యాప్తంగా పెద్ద స్థాయిలో సంచలనంగా మారినాయి. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి మరి లాంగ్వేజ్ అనేది మరి డీగ్రేడ్ లాంగ్వేజ్ ఉందన్నమాట. మరి ఎవరు ఆడవాళ్ళు వినలేని, అలాగే పిల్లలు వినలేని రీతిలో ఆ లాంగ్వేజ్ అనేది. ముఖ్యంగా ఏంటంటే ఒక కీలకమైన బాధ్యతలో ఉండి ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే ఉండి ఈ స్థాయిలో బూతులు మాట్లాడటం అనేది ఒక్కసారిగా తీవ్రమైన విమర్శలకైతే దారి తీయడం జరిగింది. ఎవరైతే ఈ దెందులూరు ఎమ్మెల్యే ఉన్నారు కదా చింతమనేని ప్రభాకర్ మీద. అయితే ఈ యొక్క విషయం పెద్ద ఎత్తున వైరల్ కావడంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన మీద సీరియస్ అయినట్లయితే వార్తలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా ఈరోజు ఈనాడు పేపర్ అదే రాసుకురావడం జరిగింది. ఆయన చేసిన వ్యాఖ్యలు అనేవి సాధారణ సమాజం నుంచి కూడా వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వ్యక్తి ఓన్లీ ఒక కారు అడ్డం పెట్టాడు అని చెప్పేసి ఆ స్థాయిలో విరుచుకుపడటం అనేది చాలా తప్పు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి సహనం పాటించాలి, అలాగే పార్టీ పార్టీని దృష్టిలో పెట్టుకోవాలి. ప్రజల్లోకి ఎలాంటి మెసేజ్ ఇస్తున్నాం అంటే ఇట్లా బూతులు తిడితే పార్టీకి తప్పుడు పేరు వస్తుంది అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆయన మీద సీరియస్ అయినట్లయితే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఏదేమైనా కానీ ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వ్యక్తి ఇట్లా తిట్టడం అనేది చాలా తప్పుడు అను చాలా తప్పుడు విషయం. ఎందుకంటే ప్రజలు మాకు మంచి చేయాలని చెప్పేసి ఓట్లేసి గెలిపించినప్పుడు మినిమం రెస్పె మినిమం బాధ్యతాయుతమైన ఎమ్మెల్యే ఉన్న వ్యక్తి ఆ స్థాయిలో తన యొక్క స్థాయిని మరిచి బూతులు తిట్టడం అనేది చాలా దారుణమైన విషయం అనమాట. అయితే ఈ యొక్క విషయం మీద చంద్రబాబు నాయుడు గారు ఆయన మీద సీరియస్ అయ్యారు. ఇంకోసారి ఇలాంటివి కనుక పునరావృతం అయితే చర్యలు తప్పు అన్నట్లుగా వార్నింగ్ ఇచ్చినట్లయితే పెద్ద ఎత్తున వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని అయితే కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay madam, thank you.